హాయ్ ఫ్రెండ్స్, జోష్నా చేసిన కుట్రలను శివన్నారాయణ ముందు బయటపెట్టిన శ్రీధర్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వప్న కాశీ బట్టలన్నీ తీసి బయట పడేద్దామని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఫైలు, పెన్ డ్రైవర్ రెండూ కూడా దొరుకుతాయి స్వప్నకి. అవి చూసి ఇవి జ్యోత్స్న రెస్టారెంట్ అకౌంట్స్ ఫైల్లా ఉంది, నాన్నకి ఇవ్వబోయి కాశీ తన బట్టల్లోనే పెట్టుకున్నాడా అని వెంటనే ఇక శ్రీధర్ దగ్గరికి వెళ్ళి స్వప్న అయితే ఆ ఫైల్ని అలాగే పెన్ డ్రైవర్ని కూడా ఇస్తుంది. వాటిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు శ్రీధర్ అయితే. వెంటనే వెళ్ళి ల్యాప్టాప్ తీసుకురాని స్వప్నతో చెప్తాడు. అప్పుడే ఇక స్వప్న ల్యాప్టాప్ అయితే తీసుకుని వస్తుంది. ల్యాప్టాప్ తీసుకొచ్చిన తర్వాత పెన్ డ్రైవర్ని ల్యాప్టాప్కు పెట్టి జోష్నా చేసిన కుట్రని తెలుసుకుంటాడు శ్రీధర్. అప్పుడే ఇక నేను పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే పని అయిపోయిందని అంటూ ఉంటాడు. ఏమైంది నాన్న అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది స్వప్న. కాశీ ఇంతకీ దిగజారుతాడని అనుకోలేదు. ఇప్పటివరకు ఇదంతా చేయించింది వైరా అనుకున్నాను, కానీ ఇదంతా చేయించింది నా మేనకోడలు జ్యోత్స్న అని శ్రీధర్ అయితే అంటాడు. ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటారు కావేరి, స్వప్న ఇద్దరూ కూడా. జ్యోత్స్న సీఈఓగా ఉన్నప్పుడు చేసిన కుట్రలన్నీ కూడా నాకు అలాగే కాశీకి తెలుసు. తర్వాత కార్తిక్కి చెప్పాను. కాశీ విషయాలన్నీ జ్యోత్స్నతో చెప్పి జ్యోత్స్నతో చేతులు కలిపి నన్ను అరెస్ట్ చేయించాడు అంటూ నిజాన్ని బయట పెడతాడు. మరోసారి తన మీద ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకున్నాడు కాశీ అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఫైలు పట్టుకుని వెళ్తున్న శ్రీధర్ని అడుగుతూ ఉంటుంది కావేరి, ఎక్కడికి వెళ్తున్నారు అంటే జోష్నా చేసిన కుట్రని అందరికీ తెలిసేలా చేస్తాను అని ఫైల్స్ తీసుకొని బయలుదేరుతాడు శ్రీధర్. చూశారుగా ఫ్రెండ్స్, మరి జోష్నా గుట్టు రట్టయిపోతుందా? శ్రీధర్ని శివన్నారాయణ ముందు నిజాన్ని బయట పెడతాడా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి.